అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, ఎలాంటి పూజలు, మంత్రాలు, నియమాలు ఏం లేకుండా ఒక చిన్న పరిహారం అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది మీరు రాసిన 2 గంటల్లో అండి, కేవలం రెండే రెండు గంటల్లో మీరు అనుకున్న డబ్బు మీ చేతికి వచ్చి పడుతుంది అన్నమాట. 2 గంటలైనా రావచ్చు, 2 నిమిషాలైనా రావచ్చు. అది మీ నమ్మకము, మీరు చేసే దాన్ని బట్టి ఉంటుందండి. కాబట్టి నమ్మకంతో అమ్మవారిని స్మరిస్తూ భక్తి శ్రద్ధలతో చేసి ఏ పూజైనా ఏ మంత్రమైనా కానీ మీకు వెంటనే ఫలిస్తుంది అన్నమాట. అలా కలిగేలాగైతే అమ్మవారైతే చేస్తారు. కాబట్టి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. ఇది ఏంటి అని అంటే law of attraction గురించి అందరికీ తెలిసే ఉంటుంది కదండి. ఆ విధంగా మీరు ఇప్పుడు నేను చెప్పే విధంగా అయితే చేయండి. ఏం పూజ మంత్రం ఏం లేదండి, ఏం లేకుండా మీ చేతిలో అండి, ఎడమ చేతి అరచేతిలో రాసుకోవాలి. అరచేతిలో కాదండి, నేను ఇప్పుడు చూపిస్తాను స్క్రీన్ మీద ఎలా చేయాలనేది కూడాను. అలా రాసుకోవాలి ఫ్రెండ్స్, అంతే, ఇంకేం చేయనవసరం లేదు. ఇది మీరు ఏ సమయంలో రాసుకోవాలి, ఎన్ని రోజులు రాసుకోవాలి అని అంటే హోరా సమయం ఉంటుంది కదండి. ఈరోజు శుక్రవారం చాలా మంచి రోజు, అమ్మవారికి కూడా ఇష్టమైన రోజు. ఆ రోజు రాత్రి 8 నుంచి 9 గంటలు కదండి హోరా సమయం. ఆ టైంలోనే రాసుకోవచ్చు, లేదంటే 7 గంటల పైన ఎప్పుడైనా కానీ మీ చేతిలో రాసుకోవచ్చు అనమాట. రాసుకొని పడుకోండి ఫ్రెండ్స్. లేదు అంటే పొద్దున కానీ, పొద్దున చూడలేని వాళ్ళు ఉంటారు కదండి, పొద్దున 6 నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు ఉంటుంది. ఇంకా రాత్రి అయితే 8 నుంచి 9 వరకు అయితే ఉంటుంది అనమాట. ఈ 3 హోరా సమయాల్లో రాసుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు పొద్దున్నే ఈ వీడియో చూడలేరు కాబట్టి, లేదంటే 7 లోపల చూసిన వాళ్ళు రాసుకున్నట్లయితే రేపు ఎల్లుండి కూడా ఇదే టైంకి రాసుకోవాలండి. వరుసగా 3 రోజులు అయితే చేసుకోవాలి. ఫస్ట్ రోజు ఏ టైంకి అయితే రాసుకుంటామో 3 రోజులు కూడా అదే టైంకి రాసుకోవాలన్నమాట. అప్పుడే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. నైట్ రాసుకుంటే రాత్రే రాసుకోండి, అంతేను. ఏం చేయనవసరం లేదండి, మీరు రాసేసుకొని మీ పని మీరు చేసుకోవచ్చు. అప్పుడప్పుడు మీరు చేతిలో రాసుకుంటారు కదా, దాన్ని చూసుకుంటూ ఒక చిన్న మంత్రం అయితే చెప్తాను. ఆ మంత్రాన్ని చెప్పుకుంటూ ఉన్నట్లయితే సరిపోతుంది. మీరు వంట చేసేటప్పుడు అయినా కానీ అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండండి. లేదంటే వంట అయిపోయి టీవీ చూసేటప్పుడు కానీ చూసుకుంటూ ఉండడము, ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఈ చిన్న బీజాక్షరాన్ని చెప్పుకుంటూ ఉండడము, ఇలా చేస్తూ ఉండండి. చాలా మంచి ఫలితం కలుగుతుంది. మీరు కోరుకున్న డబ్బు అయితే మీ చేతిలో వచ్చి పడుతుంది అనమాట. నేను ఖచ్చితంగా చెప్పగలను ఫ్రెండ్స్, 100% మీకు రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ వీడియో మీరు చూశాక ఖచ్చితంగా డబ్బు అనేది మీ సొంతం అవుతుందండి. రెండే రెండు గంటల్లో, ఈ వీడియో చూసిన 2 గంటల్లో మీకు డబ్బు అనేది మీకు చేరుతుందన్నమాట. మీకు రావాల్సిన డబ్బు కానివ్వచ్చు, లేదంటే మీ శాలరీస్ కానివ్వచ్చు, ఎట్లాగైనా కానివ్వచ్చు ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు డబ్బు అయితే వస్తుంది. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి వాళ్ళు ఇవ్వకపోయినా కానీ ఆ డబ్బు మీకు తిరిగి రావడము, ఇలా ఎన్నో జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి నమ్మకంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని నమ్మి చేయండి ఫ్రెండ్స్. ఒక చిన్న మంత్రం కూడా నేను చెప్తానండి అమ్మవారిదేను. అలా చేయడం వల్ల చాలా మంచిది. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చేయాలన్నమాట. అది ఏంటి అని అంటే మీ ఎడమ చేతిలో ఇన్ఫినిటీ symbol అండి.
ఇన్ఫినిటీ symbol అనేది వేయాలి. ఇన్ఫినిటీ ఎందుకు వేయాలంటే, ఇన్ఫినిటీ అంటే తెలుసు కదండి, అస్సలు దానికి ఫుల్ స్టాపే ఉండదన్నమాట, వస్తూనే ఉంటాయి. కాబట్టి మనకి కూడా ఆదాయం అనేది వస్తూ ఉండాలని చెప్పి మనం ఆ symbol అనేది వేసుకుంటాము. అక్కడే ఎందుకు వేసుకోవాలి అని అంటే శుక్ర భగవానుడికి ఎంతో ఇష్టమైన స్థానం అండి అది. ఆ స్థానంలో మనం రాసుకున్నట్లయితే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఏ కలర్ పెన్ అంటే నా దగ్గర గ్రీన్ కలర్ పెన్ లేదండి, బ్లూ రాశాను. మీ దగ్గర ఉంటే గ్రీన్ వాడండి, లేదంటే బ్లూ అయినా కూడా వాడుకోవచ్చు, చాలా మంచిది. అలా ఇన్ఫినిటీ symbol వేసి అది బాగా కనిపించేట్లుగా వేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ వేస్తూ ఉంటారు అనమాట రోజంతా. రోజుకి ఒక్కసారి వేసేసుకోవాలి. అలా వేసుకున్న దాని కింద ఒక చిన్న మంత్రం అయితే చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు మీరు రాసుకున్నారనుకోండి, ఇక రేపు రాసుకోండి ఈ టైంలో. ఒకవేళ అది చెరిగిపోయినా కానీ ఏం పర్లేదు, మీరు రేపు రాసుకోవాలి ఇదే టైంలో. మీరు ఈ రోజైతే ఏ టైంలో రాసుకున్నారో రేపు కూడా అదే టైంలో రాసుకోవాలన్నమాట. ఆ మంత్రం ఏంటంటే ఇప్పటికే మీకు అర్థమైపోయి చూస్తూనే ఉన్నారు కదండి, ఆ శ్రీం శ్రీం అనే ఆ 2 అక్షరాల బీజ మంత్రాన్ని రాసుకోవాలన్నమాట, ఆ ఇన్ఫినిటీ కింద మాత్రమే. అంతేనండి. ఇది మీరు అప్పుడప్పుడు వంట చేసేటప్పుడు కానీ వంట అయిన తర్వాత కానీ చూసుకుంటూ ఉండండి, ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ ఉండండి శ్రీం శ్రీం అని. ఇంకా నాన్ వెజ్ తినకుండా చెప్పుకున్నట్లయితే ఇంకా చాలా మంచిది. లేదు అట్లా కుదరడం లేదు అని అనుకున్న వాళ్ళు రాసేసుకొని చేసుకోవచ్చు అన్నమాట. ఇలా మీరు చేయడం వల్ల ఏంటంటే మీరు కోరుకున్న ఎంత డబ్బు అయినా కానీ మీకు వచ్చి పడుతుందండి. చెప్పాను కదండి, 2 గంటల్లో మీకు ఖచ్చితంగా డబ్బును రప్పించి ఒక మ్యాజికల్ మిరాకిల్ మాత్రం చెప్పుకోవచ్చు దీనైతేను. ఒకసారి చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా సారీ అండి, ఒకసారి రాసి చూడండి, తప్పకుండా రిజల్ట్ అయితే మీకే తెలుస్తుంది అనమాట. రాలేదు జరగలేదు అన్న వాళ్ళు ఎవ్వరు ఉండరండి. కాబట్టి నమ్మకంతో చేస్తే తప్పకుండా మీకు అమ్మవారు మంచి చేస్తారు. కలగాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా అమ్మనైతే వేడుకుంటున్నాను. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.